ఉంది. పొద్దున్నే శాంతి ప్రసాద్ గారు మాట్లాడడం కానీ, అంటే వారు వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేయడము, పెద్దలు అందరూ కూడా చెప్పారు. అంటే నిజంగానే ఈ యొక్క అలవాటు అందరూ కూడా నేర్చుకోవాలి. మర్యాదగా మాట్లాడడం అనేది ఒక సభ్యతా సంస్కారం. అది మనకు మన తల్లిదండ్రుల నుంచి వస్తుంది. వాళ్ళు నేర్పింటే అది తప్పకుండా అందరూ కూడా అలానే వ్యవహరిస్తారు. సిద్ధాంత పరంగానే మాట్లాడుకుంటే బాగుంటుంది. నేను పోయినసారి డిబేట్ లో శాంతి ప్రసాద్ గారికి ఒక చిన్న ఇది చెప్పా, సార్ మీరు పెద్దవారు మాట్లాడితే విధవలు సన్యాసులు అంటారు, అది అక్కట ఆపేయండి సార్ అని చెప్పా. నిజంగా ఈ రోజు చాలా ఆనందంగా ఉంది, మీరు దాన్ని ఆపేసి మంచి వ్యాఖ్యలతో మాట్లాడడం జరిగింది సార్ శాంతి ప్రసాద్ గారు. నిజంగా నేను మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇలాగే సభ్యతగా మాట్లాడుకుందాం. అందులో ఈ రోజు విషయానికి వస్తే, ఈ రోజు విషయంలో మన గాలి భానుప్రకాష్ గారి గురించి అందరూ కూడా ఖండించారు. నిజంగా చాలా సంతోషమైన ఇది. మీ మాదిరే, మీ అందరి మాదిరే కూడా నాయకులు కూడా దీన్ని స్పందించాలి. అంటే నాయకులు ఎవరి పట్ల అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామో, నిజంగా మొన్న మొన్న జరిగినటువంటి విషయాల్లో మన ఇది నల్లపరెడ్డి మన ఆయన పేరు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కొడుకు మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంతి గారి గురించి మాట్లాడిన వ్యాఖ్యలను కూడా అలాగే ఖండించి దాన్ని కూడా తప్పు అని ఈరోజు గాలి భానుప్రకాష్ మీద కనీసం కేసులైనా మనము పెట్టగలిగే అవకాశాన్ని ఇవ్వాలి.
ప్రసన్న కుమార్ రెడ్డి.
మీరు మీ అధినాయకులకు తెలియజేయాలి. ఈరోజు చెప్పినారు మహిళలు అందరూ మహిళలే. మహిళలు తెలుగుదేశం మహిళలైతే ఒకటి, వైసీపీ మహిళలైతే ఒకటి, జనసేన మహిళలైతే ఒకటి కాదు కదా. రాష్ట్రంలో మహిళలు అందరూ కూడా మహిళలే. ఆ మహిళలందరినీ మన సభ్య సమాజంలో మనము గౌరవించవలసిన బాధ్యత మనకందరికీ ఉంది. కాబట్టి దీన్ని బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కూటమి సభ్యులు కానీ మహిళల పట్ల ఎవరు మాట్లాడినా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి మరుసటి రోజు ఉండరు అని కూడా చెప్పారు. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే తాట తీసి తోలు తీసేసి పెట్టేస్తానన్నారు. అదే విధంగా ఏది జరిగిందో ఆ విధంగానే వీళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ముఖ్యంగా ఈ 99TV ద్వారా నేను తెలియజేస్తున్నా. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు చేసినా తప్పేనడం చాలా ఆనందకరమైన వార్త. ఈరోజు రోజా గారిని భానుప్రకాష్ గారు మాట్లాడారు, స్పష్టంగా వారికి ఉంది. ఇంతకుముందు గతంలో కూడా బండారు సత్యనారాయణ అయితేనేమి, అదేవిధంగా ఆనం వెంకటరమణ గారు అయితేనేమి, మళ్ళీ అయ్యన్న పాత్రుడు గారు అయితేనేమి, ఈ కిరాక్ ఆర్పి, చేబ్రోలు కిరణ్, ఇటువంటి వారందరినీ కూడా నిజంగా మీరు ఖండించాలి సార్. మీరు కూడా, ఎందుకంటే మనం మార్చాలా, ఎక్కడో ఒక చోట మార్పు రావాలా తప్పదు. ఈ మార్పుకు ఏదైనా సరే శృతి మించి పోయినప్పుడే మార్పు అనేది సాధ్యమవుతుంది. ఏది కూడా ప్రతి ఒక్కటి మనం ముందు నుంచి చూసుకుంటూ వస్తున్నాం. ఏదైతే పీక్ స్టేజ్ లేకి వెళ్ళిపోతుందో అక్కడ దాని నుంచి స్టార్ట్ అవుతుంది మార్పు అనేది. ఈ పెద్దల ద్వారా ఆ మార్పు రావాలని రోజా గారు వ్యక్తిత్వాన్ని హననం చేశారని చెప్పి దాదాపు భానుప్రకాష్ గారి మీద మన సినిమా యాక్టర్లు అందరూ కూడా ఖండించారు. ఎవరో బయట వాళ్ళు వచ్చి మనకు చెప్పాలండి, మహిళల మీద మన రాష్ట్రంలో మీరు మహిళలను సరిగ్గా చేయడం లేదని చెప్పి ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్న సినిమా యాక్టర్లందరూ చాలా అసహ్యంగా ఉంది, మీరు అంటే పార్టీకే ప్రతిష్ట తగ్గిపోతుంది ఈ యొక్క కార్యక్రమాలు చేయడం వల్ల. మనము మాట్లాడుకోవడం వల్ల, మనం మంచి వ్యాఖ్యలు మాట్లాడుకోవడం వల్ల పార్టీలకు ప్రతిష్ట పెరుగుతుంది, తద్వారా ప్రజలలో ఆదరణ పొందగలం. ఇటువంటి కార్యక్రమాలంతా చేయాలంటే కూడా జాతీయ మన రోజా గారు మహిళా కమిషన్ చైర్మన్ కి రాయపాటి శైలజ గారికి కానీ, అదేవిధంగా మన ఇంకొక మన చైర్మన్ అయినటువంటి విజయ్ కిషోర్ ప్రసాద్కర్ గారికి కానీ వారికి చేశారు. ఈ యొక్క ఆ వ్యాఖ్యలంతా కూడా ఖండించి వారు తొందరగా వీరి మీద చర్యలు తీసుకొని, అంటే భానుప్రకాష్ మన ఈయన మీద మన ఎమ్మెల్యే గారి మీద భానుప్రకాష్ గారి మీద చర్యలు తొందరగా తీసుకోవాలని మీరంతా కూడా ఇప్పుడు ప్యానెల్లో ఉన్న సభ్యులంతా మీ మీ పార్టీ నాయకులకు చెప్పి దీని మీద కనీసము కేసులైనా పెట్టి విచారించి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలనే విధంగా మీరందరూ కూడా మీ పార్టీ నాయకులకు సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి నేను నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది.
మీరు కూడా చెప్పండి, మీరు కూడా రోజా గారికి చెప్పండి.
మీ అందరినీ కోరుకుంటున్నా.
రోజా గారికి ఇంకొక నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళకి చెప్పండి, అమ్మా నోరు అదుపులో పెట్టుకోండి, మనకు ఏంటంటే మనం సమాజానికి ఎంత ఇస్తామో సమాజం జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని మళ్ళీ అంతే వడ్డీతో సహా ఇస్తుంది అని చెప్పండి. వాళ్ళకి సంస్కారం నేర్పించండి.
తప్పకుండా సార్. ఇంతకుముందు పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, మహిళైనా ఒకటే, వారు కూడా నోరు అదుపులో పెట్టుకునే మాట్లాడాలి. ఇదే 2-3 సార్లు ప్రశాంతి గారైనా మీరు చెప్పినట్టు ఇప్పుడు రోజా గారు మాట్లాడినా అందరూ ఎవరు ఏ పార్టీ వాళ్ళు చేసినా పరుష పదజాలం అనేది తప్పే. మనం ఇద్దరూ కంట్రోల్లో ఉంటేనే మన వ్యాఖ్యలు కానీ మనము ఇప్పుడు మాట్లాడుకున్న అంశాలు ఈ రోజు ఎట్లా మాట్లాడుకుంటున్నాం, ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్టు గురించి లోతుగా మాట్లాడుకుంటున్నాం. అదే మనం ఇష్టానుసారం మాట్లాడుకుంటా పోతే, వ్యక్తిగతంగా మాట్లాడుకోవడం పోతే తిట్టుకోవడం తప్ప ఇది ప్రజలకు ఎవరికి అర్థం కాదు. మనం మాట్లాడుకునేది మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి, మనకు డిబేట్ లో ఉన్నాము, మీరు మమ్మల్ని డిబేట్కు ఆహ్వానించారంటే మాలో ఉన్న ఆంతర్యాన్ని, పార్టీలో ఉన్న ఆంతర్యాన్ని ప్రజలకందరికీ తెలియజేసి మనం ఇలా తప్పుదారిలో నడుస్తున్నాం, వారు కరెక్ట్ చేస్తున్నారు అని తెలియజేయడానికి మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచారు. ఆ తెలియజేసేదానికి కొంతమంది చూస్తున్నాం, అవకాశం లేకుండా వాళ్ళు అరుస్తూ ఉంటారు. ఆ రాయపాటి అరుణ గారు వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ అమ్మాయి కూడా డిబేట్లలో ఎంత ఇదిగా మాట్లాడుతుంటుందంటే సబ్జెక్టు పరంగా మాట్లాడితే సరే, కానీ ఇష్టానుసారము వారు కూడా మాట్లాడడము, మన సబ్జెక్టును మనం మాట్లాడుకున్న దాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా ఉండాలి. ఈ రోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది.
రైట్, ఒకసారి రోజా గారు ఏం మాట్లాడారో చూద్దామండి.
ఇదానే ప్రతి ఒక్కరోజు డిబేట్లు నడవాలని నేను కోరుకుంటున్నా.
శ్రీకాంత్ గారు, రోజా గారు ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
నా మీద ఏదైనా నిందలేసి దొంగ దెబ్బ తీయాలంటే నాకు పట్టుదల ఎక్కువ, చాలా పట్టుదల నాకు, వదిలిపెట్టను. నేనేంటో ఎన్నిసార్లు నన్ను చావు దెబ్బ తీయాలనుకున్నాడో చంద్రబాబు నాయుడు, లోకేష్, అన్నిసార్లు నేను తట్టుకొని నించొని నేనేంటో వాళ్ళకి ప్రూవ్ చేసుకున్నా. ఈ రోజు అదే చేస్తా. నాకు న్యాయస్థానం మీద నమ్మకం ఉంది, దేవుడి మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరికీ నేను దీనికి.